భూమి. ఈ భూమిలో శ్రీరాముడు నడియాడలేదా? ఈ భూమిలో శ్రీకృష్ణుడు ఆడుకోలేదా? ఈ భూమిలో దుర్గామాత వెలసిల్లి మహిషాసురుని లాంటి రాక్షసును సంహరించిన భూమి మన భూమి. వేద భూమి, తపోభూమి, పుణ్యభూమి, మోక్ష భూమి, కర్మభూమి. ఈ విశాల భూమిలో మనం పుట్టాము, ధన్యులము. అయితే శ్రీరామచంద్రమూర్తి అక్క ఎప్పుడు కూడా అస్పృశ్యతను, అంటరానితనాన్ని సు- ప్రదర్శించలేదు. శ్రీ శ్రీరాముని కాలంలో అందరినీ సైతము సమానంగా చూసినటువంటి మహానుభావులు ఎవరంటే భగవాన్ శ్రీరామచంద్రమూర్తి. శ్రీరామచంద్రమూర్తి ఒక ఆటవిక ఉడైనటువంటి గృహుణ్ణి గుండెలకు కత్తుకున్నాడు. ఒక అమ్మను శబరి యొక్క ఇచ్చినటువంటి ఎంగిలి రేగు పండ్లను సైతము తీసుకున్నాడు. కృష్ణుని కాలంలో కృష్ణుడు అస్పృశ్యతను ఎక్కడ కూడా ప్రదర్శించలేదు. ఎక్కడైతే కుచేలుడు ఇచ్చినటువంటి కటిక పేదవాడైనటువంటి కుచేలుడు ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి అటుకులను భుజించలేదా? ఇలాంటి ఒక మహాను దేవతలకు లేనటువంటి అస్పృశ్యత మానవులకి ఎందుకోసం వచ్చింది అని ఒక్కసారి మనం ప్రశ్న వేసినట్లయితే, మన దేశానికి కొందరు ప్రవే కొందరు అక్రమంగా చొరబడ్డారు. మొఘలాయులు కొ- మన దేశంలోకి ప్రవేశించి మన యొక్క హిందూ ధర్మం పైన దాడి చేశారు. వాళ్ళ తర్వాత వ్యాపారం పేరుతో ఇంకొకరు ప్రవేశించారు, బ్రిటిషర్స్. అప్పుడు మన దేశంలోకి క్రైస్తవం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళ పూర్వకం రాకపూర్వం మన దేశంలో క్రైస్తవం లేదు. ఎవరైతే మొఘలాయులు రాకపూర్వం మన దేశంలో ఇస్లాం లేదు. యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలలో భగవంతుడు పుట్టిపోయిన భూమి మన భూమి మాత్రమే. మన పెద్దలు చెప్పలేదా? మన వీర బ్రహ్మేంద్ర స్వామి ఇట్లే తుక్కపురం నుంచి నడుస్తూ నడుస్తూ.